Go cutting.
గోకున్నట్టుంది, గోకున్నట్టుంది.
నేను వచ్చేస్తా.
రెండు కూడా అయిపోయినాయి.
కాదు, అబ్బా, ఏమన్నా వేస్తున్నావా?
సగం పడింది, సగం ఇలే, సగం పడింది, సగం ఇలే.
అడుగెడితే షో మొదలెడితే
అదిగో.
పోనట్టు నన్నటే పోతున్నా.
పర్లేదు. అది
ఆ చూడు, ఏ మాట నువ్వు తొండాడు పాపం. పైన సింహం చూసినా? పైన సింహం.
మొత్తం మంత్రులు, అసెంబ్లీ,
ఎంపీలు, ఎమ్మెల్యేలు.
నేనే దెబ్బలాటేసింది, దెబ్బలాటేసింది.
ఇదే దీపం. జగమున జెండలు ఎత్తాలి, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలి, ఎదిగే బిడ్డలు చూసి పేదల బొద్దును దడవాలి, అంగీలో అమరులు కలిసి నీలి వందనామంటూ చరితాను గొన్న గొప్ప మహనీయుల కలలేకంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరేయాలు. ఎక్కడికి వచ్చాం తెలుసా మనం?
నక్లీస్ గోల్డ్.
నాది నకిలీస్.
నక్లీస్ గోల్డ్ కదా, నక్లీస్ రోడ్డుకి వచ్చాం.
Necklace road.
ఇప్పుడు నేను గో కటింగ్ ఎక్కిస్తా. గో కటింగ్ అంటే ఏంటో తెలుసా?
తెలియదు.
కటింగ్ చేస్తారు అన్నమాట ఇక్కడ.
అదేమొద్దు.
దాదా ఎక్కిస్తా దా. 2 మెంబర్స్ ఉందా?
ఏంటిది?
ఏం ఫిల్ చేయాలి? ఆ? ఏం ఫిల్ చేయాలి? నీ డీటెయిల్సా?
విడాకులు.
ఎవరెవరికి?
నీకే.
మంచిది రాస్తే.
ఎస్, నువ్వు కారు నడపబోతున్నావు.
ఇది ఇందులో కూర్చొని నడపాలి. నేలకు నేలకు తగిలేసింది అది.
ఇదే
తీసుకో ఇట్లా స్వీట్ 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 తిని స్వీటు
ఏంటిది? చెప్పరా.
తలకు పెట్టుకో, తలకు పెట్టుకో, తలకు పెట్టుకో, తలకు పెట్టుకో, తలకు పెట్టుకో. అట్లా ఇట్లా తీయి, ఓపెన్ చేయి, నువ్వు పెట్టుకో. ఆపరేషన్ దుర్యోధన. ఇప్పుడు మనం
ఇటు తిరగండి, అటు లైట్ మొత్తం పాడవుతుంది లైట్.
ఎటు వెళ్ళాలి మనం? ఏడంది డబ్బులకి లేదుగా, ఉందా?
ఇక్కడ సైడ్
వంట మాస్టర్లు ఇద్దరు, షెఫ్.
ఎస్ దా. ఇప్పుడు మనం చికెన్ ఫిష్ ఎలా చేస్తామో చెప్పాలి ముందుగా.
ముందుగా.
నడుపు నువ్వు,
నేను రా బాబా, ఇక్కడ బాబు ఇలాంటి పని లేదు.
అయ్యో అంతే,
నేను అట్లా కూర్చోలేదు.
ఇది పట్టుకో.
ఇట్లనే VIJAYAWADA వెళ్ళిపోండి ఇద్దరు.
అయ్యో బాబోయ్,
మరి VIJAYAWADA తీసుకెళ్ళమన్నావు, కాలటు పెట్టి బ్రేక్ మీద పెడుతున్నావు. VIJAYAWADA అన్నావు కదా నువ్వు.
సీట్ బెల్ట్ పెట్టుకొని పక్క పక్కన ఉండాలి. ఇక్కడ సైడ్, ఇక్కడ సైడ్
నాకు ఉందా? ఎవరికి ఉంది? ఏడుంది?
ఇద్దరికి ఉంది, మీరు కూడా పెట్టుకోండి సార్.
ఎక్కడ పెట్టాలి దీన్ని?
ఎక్కడ దుగ్గులు పెట్టు.
అది చెప్పండి. అయ్యి భలే పెట్టింది అంకుల్. మీ సెల్ ఫోన్ జాగ్రత్త, ఇచ్చేస్తారా
పెట్టావా?
అంకుల్? నీకంటే ఫాస్ట్.
నడుపు, అది నడుపు.
నాది బాబా
మీరు పెట్టుకోండి first.
Helmet పెట్టు.
Right side accelerator, left side brake, రెండు ఒకటేసారి ప్రెస్ చేయకండి.
Okay done.
స్ట్రైట్ పోయి రైట్ తీసుకోండి. మీరు ఫస్ట్ రైట్ తీసుకోకుండా సెకండ్ రైట్ తీసుకోవాలి.
దేనికన్నా దేనికన్నా గుద్దితే ఫైనా?
Power ranger register
disqualify.
Disqualify అంతే. రౌండ్స్ డిస్క్వాలిఫై అంట.
ఫుల్ వేసుకోండి హెల్మెట్.
ఆన్ చేయి.
ఫుల్ అంట ఇలాంటి.
మీరు కొంచెం ఇక్కడ సైడ్ వచ్చేసి, కానీ వెహికల్ అక్కడ వెళ్తుంది.
నేను వచ్చేస్తా.
ఇక్కడ చేయి పెట్టు కాలుతో.
వాళ్ళేదని ఓకే, జాగ్రత్త
బాయ్ మిత్రమా.
అంకల్.
మొత్తం రైట్ సైడ్లో తిప్పుకోండి స్టీరింగ్.
తిప్ప తిప్ప.
రాంగ్ వచ్చారు. ఎన్ని రౌండ్స్?
ఎన్ని రౌండ్లు అయినాయి?
ఎన్ని రౌండ్స్ అయినాయి? పడుకున్నారు అయితే.
ఓ
దాంట్లో చూడు.
బాగా నడిపా. సూపర్. డ్రైవింగ్ ఎట్లా చేసావు?
సూపర్.
హెల్మెట్
ఎట్లా అనిపించింది అంకుల్ మీకు?
ఓం గడగడ
మెల్లగా అంకుల్, మెల్లగా దిగండి, చక్కెర వస్తుంది,
పైకిలే
చక్కెర వస్తుంది. మెల్లగా మెల్లగా దిగుతుంది. తిమ్మిరి పట్టేసినట్టున్నాయి కాళ్ళు పాపం.
అరుస్తున్నాడు. ఆపేండి రాయ్, ఆపేండి రా.
అవునా
దా రండి ఇంకోటి ఆడదాం. Thank you bro.
Raj, balloon బలగొడదామా?
Balloon కాదు,
రింగ్స్
ఇదెంత అదెంతనా?
ఏదైనా 100 రూపీస్.
రెండు రెండు ఆడేస్తాం.
Ring
dustbin రింగులాట.
వెయ్యి నువ్వు ఎన్ని ఆగురా, వెయ్యి.
రింగ్ వేద్దాం. 10 ఇదేంటి 10 వేస్తే
bull bungee jump.
ఆహా, అది ఫ్రీ వస్తుందా?
దాని మీద ఏది ఉంటే అది ఇస్తారు.
ఇది పడదులే మనకి, ఎందుకంటే ఇది చాలా దగ్గర ఉంది.
5 number hard pillow, 1 number zip line, 4 number go karting, 15 number balloon shooting, 8 number
8
మేము చేంజ్ చేసుకోవచ్చా Bro ఒకవేళ ఆప్షన్లు పడితే?
bull ride.
ఉండి అన్నీ తలవాటి మీద వేసేస్తాం.
ఏసై ఫస్ట్
రెండు కూడా అయిపోయినాయి.
కాదు. అబ్బా ఏమన్నా వేస్తున్నావా? ఓహో ఇస్తారు.
సగం పడింది, సగం ఇదిలే. సగం నువ్వేనా?
మీకేం నాకేమో.
ఎయ్యి ఎయ్యి ఎయ్యి
అదిగో.
ఏ వాడిస్ బ్రో. ఓం ఆశ
ఏ మళ్ళీ ఏంది?
అది
పది చూడు చూడు చూడు. 4 4 ఏంటి గోకటింగా మరి వచ్చింది కదా.
మళ్ళీ మొత్తం పడాలి డ్రాప్.
సగం పడితే సగం డ్రాప్లు ఇవ్వు. సరే ఆడుతుండ
ఎంత ఇది? ఎంత ఇది?
అయిపోయింది.
అయిపోయి
ఆహా, డబ్బులు
100.
100 రూపాయలా? ఏంది
హలో
మధ్యలో
అంకుల్ ఇది కూడా మళ్ళీ 100.
టెడ్డీ బేర్ అంటే అది
ఈసారి బొక్క పెడతాడా? ఇది కూడా ఏం చేస్తాడు చూద్దాం.
ఇదే అనవసరం.
ఇది అనవసరమే.
నేను చేస్తాను.
తలపోటన్నా వస్తుంది లేకపోతే
అంకుల్ సూపర్ తల ఫోటోస్
తలపోటన్నా వస్తుంది.
ఏయ్
వేయండి చూసా.
ఏముంది?
చాలా తెలివిగానే చెప్తున్నావు నువ్వు.
Cash programme
4 6 7 7 3 13 13 13 3 16 ఎంత?
16.
16.
బ్రెయిన్ విటా.
బ్రెయిన్.
ఏమొచ్చింది?
ఆహా,
గోళీలు ఇంటికి వెళ్ళి గోళీలు ఆడుకోండి.
ఏంటది? ఏంటది?
బూన్ మిఠా.
బ్రెయిన్ విటా.
ఇది బాన్మిఠా. బాన్మిఠా బాన్మిఠా వచ్చింది.
గవర్నమెంట్
ఆడుతారా? ఇంకా మీరు ఆడుతారా?
ఇంకోదిలే బాబు, డబ్బులు అయితే పద పద.
ఇది వద్దులే కానీ అదే ఆడదాం పండి, అదే అదే
ఏది?
పడవు రాజు,
వద.
షూటింగ్
పడవు.
ఆసి, ఇది ఆడదామా?
ఏది ఏం మళ్ళీ ఇంకో ఫోన్ పెట్టు అంకుల్.
ఇది బాన్మిఠా. బాన్మిఠా వచ్చింది నీకే.
ఇది
విజయం సాధించావు నువ్వు ఈరోజు.
మీకే ఇంటికి వెళ్ళి గోళీలు ఆడుకోండి.
తలకాయ పోటు వచ్చేస్తా.
ఏ గోళికాయలు ఉన్నాయి అంకుల్, గోళికాయలు ఉన్నాయి.
గోళీలు పడిపోతాయి. బాన్మిఠా అది. వదిలేద్దామా?
ఇది ఆరు నెంబర్ ఏది?
ఈ మూలం చూడు ఎక్కడుందా. 6 ఆర్లు పడితే నచ్చిందండి.
ఆర్లేం పడవు.
అటు ఎత్తే ఎందుకు పడుతుంది అది?
అది 12 7.
ఆరే మీద వేసింది, ఆరే సగం వేసింది అంతే.
3 మీద పడింది.
ఆహా, ఆరు అదా.
బా
4.
10 ఆల్రెడీ. ఎక్కడి నుంచైనా వేసుకోవచ్చా?
అంటే కింద దగ్గర ఈడ్ నుంచి వేసుకోవచ్చు.
చూడు,
వెళ్ళిపోయినట్టే చెప్తాడు వీడు.
ఒకటి
ఇటు ఎత్తున్నట్టుంది, అటు పంపునట్టు, నన్నటే పోతున్నా.
ఆహా, పర్లేదు.
మూడు తప్ప ఏమవుతుంది?
చాయ్ కావాలా మీకు?
అది
డైరెక్ట్ దానిలోకే చూస్తున్నాను.
చూడు ఏ మాట నువ్వు తొండాడు పాపం.
6 8 9 12.
హలో, అరే ఒక చాయ్ తీసుకురావా?
12కి ఏముంది?
వాటర్ బబుల్స్
ఇంకో బాల్ ఉందా?
డబ్బులు కొడతా కొడుతున్నా, ఒక చాయ్ తీసుకురా.
లేదు.
Water bubbles, water bubbles.
పో పో పో, ఏమనుకో.
Water బాబు.
ఏది వాటర్ బబుల్స్ ఇవి?
శాబాజీ నాకు హెడ్ఏక్ చేస్తుందంట.
దాదా ఇవి ఏం గెలిస్తే అది ఊదుకుంటూ కూర్చుంటాం ఇవాళ.
అయ్యో అయ్యయ్యో
బేసిక్గా సిగ్నల్ దగ్గర కొనుక్కున్నా అయిపోవు కదా ఇవన్నీ.
ఎంతగా 100 రూపాయలకి ఏంటది?
వాటర్ బబుల్స్.
ఎందుకు రావాలి?
అంకుల్ బుడగలు ఊదుకుంటూ వెళ్తాం మనం VIJAYAWADA.
అది
అంత
స్లోగా హీరోయిన్ మాదిరి ఊదాలి.
ఆగా ఆగా ఆగు, గెలిచింది నేను.
ఇటు ఇటు పలకడు పలకడు
ఇది ఇది హీరో మీద వేస్తారు.
పలకడు.
వందలు చూడు, 700 వస్తుంది.
ఆ? 700 కాదు, 1000 మొత్తం.
అదిగో
చేతిలో ఈ ఫోన్ పట్టుకుంటే భలే అనిపిస్తుంది.
ఈ 300 అది 700.
అది ఏమి రాలేదా?
సో మేము మొత్తం 300 రూపాయలు పెట్టి
నెక్ నుంచి గొలుసులోకి వచ్చాం.
ఎక్కడికి?
బోన్
నెక్ నుంచి గొలుసులోకి వచ్చి 7 రూపాయలు ఖర్చు పెట్టాం.
దా ఇంకా ఉన్నాయి నువ్వు తిరగాల్సినవి. నా గో కటింగ్,
గోకున్నట్టుంది.
కేక్ uncle.
గో కటింగ్ అంటే కార్ నడిపాను కదా అది.
బాగుంది,
ఇది ఎలా ఉంది? బాల్ వేసింది.
బాల్ వేసి దాని మీద బాగుంది.
మనకేమేమి వచ్చినాయి అంకుల్? బాల్ వేసింది దాంట్లో.
గుడికలు వచ్చినాయి,
గోలికాయలు వచ్చినాయా?
ఊదుకోవడానికి బోర వచ్చింది, బుడగలు.
బుడగలు రాలేదు, గోలికాయలు కాదు. సో మనం 2 ఐటమ్స్ గెలుచుకున్నాము. సో నెక్లెస్ రోడ్డుకి ఆ పేరు ఎలా వచ్చిందో చెప్పు.
ఇలాంటి ఎట్టిన వల్ల నెక్ నుంచి గొలుసు వచ్చింది.
బ్యాడ్.
ఇది ఏం లేదు అంకుల్, ఇంత ముందు హైలైట్.
సో ఇంకా ఉన్నాయి ఈ రోజు తిరగాల్సిన ఫ్రెండ్స్. మేము ఇంకా నాన్నకైతే అన్ని చూపిపోతున్నాను. మరి ఈ రోజు ఇంకా cancer, VIJAYAWADA cancel.
VIJAYAWADA cancel Cancel.
So ఇంకా
తెల్లారుజామునైనా సరే ఎక్కించాయి.
ఎక్కిచేద్దాం చూడు. సో ఇంకా మేము ఏమేమి తీసుకెళ్తాం, ఎక్కడెక్కడ తిరుగుతాం అన్ని మిస్ కాకుండా చూడండి, వీడియో పూర్తిగా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
So bye
Bye friends.
Bye.
Uncle బుద్ధుడు
నేను చూశానమ్మ ఇది.
వచ్చారా?
అయ్యో నేను ఎప్పుడో చూశాను.
ఇక్కడ బాగా వస్తున్నాయి ఫేసెస్.
వృద్ధుడు.
పాప అన్నీ చూపించాను నాకు.
ఇదే హుస్సేన్ సాగర్, హైదరాబాద్లో ఉన్న డ్రైనేజీ నీళ్ళన్నీ ఇక్కడికే వస్తాయి.
ఇంట్లోకి వస్తా.
మనం పీల్చుకుంటుందంతా ఇప్పుడు అదే వాసన.
అదే వాసన.
ఆహా, నిజమా?
నిజమమ్మా,
డ్రైనేజీలు, వాష్రూమ్లు, టాయిలెట్లు, లెట్రిన్లు
మొత్తం ప్రతి ఒక్కటి
నేను ఎందుకంటే అప్పుడు బాగానే ఉండేదంట కదా.
చీగవేంది భలే చూడక లైటింగ్.
ఆహా, అప్పట్లో బాగానే ఉండేదంట కదా.
ఇప్పుడు చూడు, నేను బుద్ధుణ్ణి 3x లో పెట్టేలా తీసాను.
అటు తిరిగి ఇప్పుడు హైదరాబాద్ మొత్తానికి ఇక్కడికే పైపులు.
దీంట్లోకి వస్తాయి.
అన్ని.
నవ్వు
పాడతాడేమో అనుకున్నావు ఎక్కడ దిక్కు బర్రమని తీసుకొచ్చేవాడు.
అంకల్, నవ్వండి బాగా. మీరు ఫ్యామిలీ కాదా? ఎందుకు దూరం దూరం ఉంటున్నారు? Okay, memories.
ఇదే అసెంబ్లీ.
అదేంటి ఏంటంటావు రాజాది?
ఏది?
ఏంటి కాదు అది లైటింగ్. లైటింగ్ ఇదే అసెంబ్లీ,
మన లోన ఉంటుంది, చాలా బాగుంటుంది.
తెలంగాణ అసెంబ్లీ. మొత్తం మంత్రులు అసెంబ్లీ. ఇంకా
ఎంపీలు ఎమ్మెల్యేలు నేనే దెబ్బలాడేసి
నేనే దెబ్బలాడేసింది ఇది.
దెబ్బలాడేసుకునేది కాదు, అసెంబ్లీ సమావేశాలు, శీతాకాలం సమావేశాలు.
మరి అదే అదే అల్ల ఇల్లు వద్దు వద్దు వద్దు
వెళ్దాం లోపలికి వెళ్దామా? ఎలా వెళ్దామా?
మనల్ని పిలుస్తారు మరి.
ఆ లోపల చైర్లో కూర్చొని మాట్లాడతారు. వెళ్దామా చెప్తా, లోపలికి వెళ్దామా?
వద్దు వద్దు.
ఏ వెళ్దాం బా.
అంకుల్ టీ తాగుదామా మనం?
కాగితం అమ్మ ఎక్కడన్నా చూడండి,
సరే అంకుల్.
సో ఇది అసెంబ్లీ, నువ్వు వెళ్ళి చూసావా?
శృంగారంగా ఉంటుంది.
లోపల
చూపిస్తా
శృంగారం లోపల, శృంగారం శృంగారం
నన్ను తెల్లారి గట్ట లెక్కించే బాబా.
శృంగారం మీద
ఏయ్ ఎక్కించే రాజా.
లోపల మొత్తం శృంగారం.
ఏయ్
మరి లోపల నువ్వు ఏదో వెళ్ళి చూసి వచ్చినట్టు బిల్డప్ ఇస్తావు.
ఆ సినిమాలో చూపించలేదా?
అసెంబ్లీ లోపలికి వెళ్ళి పోరాడతావా?
నాకేం తెలుసు.
ఒక్క డైలాగ్ అంకుల్.
ఒకవేళ నువ్వు తెలంగాణ అసెంబ్లీలో ఎమ్మెల్యేగా నెగ్గుంటే ఏమంటావు లోపల ఆయన్ని?
అధ్యక్ష
మీరు ఏమంటావు?
ఎస్ఆర్ నో ఏ ఛానల్?
అధ్యక్ష
లైఫ్ అంటే మినిమం ఇటా ఉండాలా
అయ్యో అధ్యక్ష.
అధ్యక్ష, లైఫ్ అంటే మినిమం ఇటా ఉండాలా?
అంకుల్ నాతో మంచి రేపు అంకుల్ ఉంటారు.
ఇదే కనుక మా ఊర్లో కనుక ఉంటే నువ్వు ఆల్రెడీ 8ంటికే పడుకునేవాడు తెలుసా?
నేను ఇప్పుడు ఇంటిగా రూమ్లో ఉన్నా పడుకుంది నేను.
సో హైదరాబాద్ కాబట్టి 11, 12, 1 గంట అయినా సరే నిద్రలు ఉండవు. That is Hyderabad. So హైదరాబాద్లో ఇంకా ఈ లోపల ఇంకా మ్యూజియం ఉంటుంది పొద్దున్న అయితే.
ఇలా నిద్ర లేకుండా ఉంటే మంచి నీరసాలు వచ్చేస్తాయి.
లోపల లోపల ఉంటుంది, లోపల మ్యూజియం ఇవన్నీ ఉంటాయి.
నిద్ర లేకపోతే ఎంత నీరసం తెలిసిన మంచికి, ఎంత నీరసం తెలిసినా.
నిద్ర లేకపోతే తెలీదు. అసెంబ్లీలోకి వెళ్ళంతా,
ఏయ్
లోపలికి వెళ్ళొద్దు, వెళ్దా.
అది
సో అసెంబ్లీకి కూడా వచ్చాము. ఇంకా ఎక్కడికి వెళ్తాం, ఏమేమి చూస్తాం? నువ్వు చూసావా?
దీపం దగ్గరికి వెళ్దాం.
చెప్పదు, నువ్వు చూసావా? ఇది ఎప్పుడు చూసావు?
చూశాను ఇప్పుడే.
ఇంకో వారం రోజులు ఉంటున్నావు నువ్వు హైదరాబాద్.
ఓరి బాబు
నువ్వు జోకేసి కొలిది పెరుగుతుంది నీకు.
వద్దురా బాబు, చూడలేదు చూడలేదు, లేదు లేదు.
చూసావా నువ్వు? ఏ చూసావు
పొద్దున్న ఎక్కించే బాబా నీ పుణ్యం ఉంటుంది.
అసెంబ్లీ మీద
అది బస్సు
బస్సా? సో ఫ్రెండ్స్ ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాము?
పైన సిగ్నల్ చూసి
పట్టు.
దీపం అంకుల్ అది.
అమరుల త్యాగానికి గుర్తుగా కట్టిన దీపం ఇది.
దీపం
సో గుర్తుగా తెలంగాణ
గుర్తుగా
ఇది దింపు అని ఒకసారి అది
అమరవీరుల త్యాగాన్ని. రాజు, తెలంగాణ అమరవీరుల గురించి ఒక పాట పాడవా?
ఉడుకు నీళ్ళు వస్తానంటేనే ఒళ్ళుగా నిందంటే ఉడుక ఉడుకు బువ్వలా సేయి పెట్టాక ఊదుకొని తిన్నవు బిడ్డ, పెట్రోలు వసుకుని ఎట్లా కాల్చుకున్నావు కొడుక.
చార్మినార్.
అసెంబ్లీకి వస్తే ఇటు దీపం చూడవచ్చు. ఇంకా కాస్త ముందుకెళ్తే అంబేద్కర్ స్టాచ్యూ. అటు నుంచి
జగమున జెండలు ఎత్తాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే, ఎదిగే బిడ్డలు చూసి పేదల బొద్దును దడవాలే, ఇంగిలో అమరులు కలిసి నీలి వందనామంటూ చరితాను గొన్న గొప్ప మహనీయుల కలలేకంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరేయాలో అందరి కోసమై జెండలు వేయాలి.
జగమోహన్. ఇప్పుడు ఎక్కడికి?
ఎక్కడికో చెప్పుకోండి పిల్లలు.
అంకుల్ పేరు చూడాలి పాపం అసలు.
ఫుల్గా ఎంజాయ్ చేసావు కదా బెదరు. సో ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావో తెలుసా?
రూమ్కి.
కాదు, స్వగృహానికి. ఎలా ఉంది నాన్న హైదరాబాద్?
ఓకే, చూపించాడు ఇట్లా.
ఫోటో షూట్లు భలే చేసుకోవచ్చు.
ఏంటి హైదరాబాద్ ఎలా ఉందంటే? ఎరా హైదరాబాద్ ఎలా ఉంది?
సూపర్.
మరి అదిగో చూసా, నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతే నీకు సూపర్ అని అనిపించిన నువ్వు
బాబు ఎక్కించరా బాబు.
ఏంటి ఏమి ఎక్కాను?
వచ్చు.
జైంట్
బస్సు ఎక్కామంటే మళ్ళీ తిప్పుతా నీ టర్న్ చూసుకో.
సరే వదిలే.
మరి అది హైదరాబాద్ బాగుంది. ఇంకా ఉన్నాయి హైదరాబాద్లో చూడాల్సినవి.
4-5 నెలల దాకా తిరిగినా కూడా తరగవు.
ఏంటి
హైదరాబాద్లో ఉన్న ప్లేస్.
హైదరాబాద్లో ఉన్న సాల్తీలు.
సో అందుకే ఇంకా నువ్వు ఇంకా 4-3 రోజులు ఉండు.
అంకుల్కి నిద్ర వస్తుంది రాజు పాపం.
నిద్ర వచ్చినా సరే చాయ్ తాగుతాడు ఇప్పుడు. చాయ్ చటుక్కున తాగరా బాయ్.
అదే చాయ్. అంకుల్ చిరంజీవి సాంగ్ పాడండి ఒకటి. చాయ్ చటుకున్న తాగరు.
నాకు రావమ్మాయి బాబు.
మరి మీకు ఘంటసాల పాటలు వచ్చా?
గంట ఏంటి అరగంట సార్లు కూడా వచ్చి. నీకు ఎలా అనిపించింది చెల్లి?
బాగుంది,
చెల్లి అను చెల్లి
నచ్చింది. ఇంకా చూడాల్సినవి చూస్తా
చూస్తుంది.
చూస్తా.
యూట్యూబ్ రివ్యూ అనమాట. సో ఫస్ట్ టైం హైదరాబాద్ వచ్చినప్పుడు అందరికంటే విలేజ్ నుండి వచ్చినప్పుడు ఇబ్బా హైదరాబాద్ హైదరాబాద్ ఏముంటాయి ఏముంటాయో అనిపిస్తుంది. ఫస్ట్ టైం చూసినప్పుడు ఎగ్జైట్మెంట్ ఉంటుంది ఏం చూసినా సరే.
అవును,
అది ఎక్కడైనా కదా, హైదరాబాద్ అనే కదా, ఎక్కడైనా సరే.
నాకు ఎగ్జైట్మెంట్ ఏమనిపించింది తెలుసా? అసెంబ్లీ అసెంబ్లీ తగ్గేదేలే అన్నట్టుంది.
అసెంబ్లీయా? అసెంబ్లీయా?
బయట నుంచి అదే లోపలికి వెళ్తే వాళ్ళు కొట్లాడుకుంటుంటే మనకు ఉంటది.
పెరిగేదే నేను. సో అసెంబ్లీ నీకు ఎక్సైట్మెంట్గా అనిపించింది. నీకు బేసిక్గా పొద్దున్నే వస్తే బుద్ధుడు బొమ్మ, గో కటింగ్ నువ్వు ఎక్కలేదు కదా కారు, నువ్వు ఎక్కుంటే బాగుంటుంది.
ఆహా.
నేను అప్పటికి మీరే మిమ్మల్ని ఎక్కిద్దామా అంటే మీకు ఇద్దరికి ఎవరికి డ్రైవింగ్ రాదు. అందుకని ఈసారి మనం పగలేద్దాం.
వెళ్ళి దేని
నాన్నని ఎలాగో 2-3 నెలలు ఎక్కిచ్చేస్తాం కదా VIJAYAWADAకి.
అంత చేయలేదు. అరే రేపు తప్పితే మీరు ఎక్కించిన ఎక్కిపోతే నేను వెళ్ళిపోతాను రా.
సరే పందెం కాసుకుందాం, పందెం మా చేతి నువ్వా నేనే చూసుకుందాం.
పందెమే పందెమే పందెమే.
సరే రేపు కాకపోతే నువ్వు వెళ్తావా?
రేపు వెళ్ళిపోతాను అవసరం అయితే.
సరే నువ్వు రేపు వెళ్ళిపోరా, నేను వచ్చి రేపు చూద్దాం.
నువ్వు రేపు షూటింగ్కి వెళ్ళి నేను వెళ్ళిపోతాడు.
సరే సరే వెళ్ళి చెప్తా.
సరే okay,
సరే so okay, challenge Challenge.
challenge.
రేపు పొద్దున నువ్వు వెళ్ళు.
మా ఫ్రెండ్ని ఎక్కించేమంటాను అవసరం అయితే.
అయితే ఎవరు మీ ఫ్రెండ్?
ఎవడో ఉన్నాడు
ఇందాక వాచ్మెన్ గారికి వచ్చేటప్పుడు వెళ్ళొస్తామండి వెళ్ళొస్తానే మా వాడు ఎక్కిచ్చేస్తున్నాడు అన్నాడు. ఇప్పుడు వెళ్ళేటప్పుడు వాచ్మెన్ గారు లెగ్గొడతా నేను పైకి, ఎందుకో తెలుసా, అయ్యో మళ్ళీ తిరిగి తీసుకొచ్చేసాడు అని.
జాగ్రత్త.
పంజాగుట్ట ఎలా ఉంది, బాగుందా ఈరోజు నైట్ ట్రిప్? బేసిక్గా నాకు రేపు మార్నింగ్ షూటు 5ంటికి లెగాలి నేను. అయినా సరే నువ్వు వెళ్ళిపోతావు, ఇవన్నీ చూడలేదు కదా చూస్తావని ఒక కన్న కొడుకుగా నేను ఆపితే నువ్వు నేను నా మీద ఛాలెంజ్లు కాస్తున్నావు ఎరా నువ్వు.
ఉత్తిదే నేనే. అరే నువ్వు ఎప్పుడు అమ్మితే అప్పుడే అమ్మరా.
2 నెలల తర్వాత అమ్ముతా, నువ్వు డబల్ మచ్చలు గడువు, నువ్వు నిన్ను నమ్మడానికి లేదు నిన్ను
సరే అప్పుడే అమ్ముకో. అలాగంటే ఇలాగంటే ఇలాగంటే అలాగంటే
ఎలాగా అన్నా. సో మొత్తానికి మీరైతే ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను నేను.
ఎంజాయ్
ఈసారి ఏం చేద్దామంటే పగలపూట
బాగుంది. అది పగలైతే చాలా బాగుంటుందమ్మా.
గేమ్స్ కానీ ఈ మ్యూజియం ఒకటి ఉంటుంది, ఈ మ్యూజియాలు ఇవన్నీ కూడా కవర్ చేద్దాము. సో ఫ్రెండ్స్ ఇంకా తిరిగే వాళ్ళం. రేపు ఎర్లీ మార్నింగ్ 5కి లేగాలి. ఆల్రెడీ చూడుగో 12 అయిపోయింది ఇక్కడ టైము.
వెళ్ళిపోనే బాబా,
సో ఆల్రెడీ 12 అయిపోయింది. మళ్ళీ ఇంకా రేపు మార్నింగ్ 5కి లేగాలి, ఎందుకంటే జబర్దస్త్ షూటింగ్ ఉంది, అందుకని తిరిగి తీసుకొస్తున్నాను.
లేగలేడు మళ్ళీ. నేను
లేదంటే చార్మినార్, గోల్కొండ ఇవన్నీ కూడా ఒక రౌండ్ ఉంది ఒక రోజు ఖచ్చితంగా. సో అవన్నీ మీరు చూడాలంటే మన ఛానల్లో వీడియో
గోల్కొండ అంటే నేను చూడలేదు, చార్మినార్ చూశాను. చార్మినార్
చార్మినారా. సో ఇంక ఇవన్నీ కూడా ఉన్నాయి. సో కాబట్టి మీరందరూ కూడా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ వీడియోలన్నీ కూడా వస్తూ ఉంటాయి. పాపం ఈరోజు ఆశ చాలా ఎక్కువ కష్టపడిపోయింది, వీడియోలు తీసేస్తానే వీడియోలో పాపం తక్కువ కనిపించింది అనుకుంటా. అలాగే లేదు, మ్యాక్స్ అదే కనిపించి ఉంటుంది. అది వెనకాల గుర్రం గుర్రం ఇగిలిసినట్టు ఇగిలిస్తుంది. సో ఫ్రెండ్స్ ఇది ఈరోజు లాగు. మీకు నచ్చితే కనుక తెలుసు కదా, ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.
గంట కొట్టండి,
అలవాటు అయిపోయింది. నన్ను ఛానల్ పెట్టుకోవచ్చు కదా, నన్ను యూట్యూబ్ ఛానల్.
ఇంటికి వెళ్ళి పెట్టుకుంటాను.
ఏం పేరు పెట్టుకుంటా?
VIJAYAWADA.
VIJAYAWADA channel పేరు?
VIJAYAWADA.
Channel పేరు VIJAYAWADA అని పెట్టుకుంటావా?
ఆ,
ఇప్పుడు మా ఛానల్ ఉంది నూకరాజు అని ఉంటుంది, నాది జబర్దస్త్ నూకరాజు అని ఉంటుంది. నీదేమని పెట్టుకుంటావు ఛానల్ ఒకసారి పెట్టుకుంటే?
వెంకటేశ్వర VIJAYAWADA.
వివి.
వివి.
నా ఛానల్.
వివి.
వివి.
వివి వివి బోల్తే అంకుల్, ఇట్లా వివి బోల్తే.
వివి బోల్తే.
ఇట్లా ఇది.
ఏం వీడియోలు చేస్తావు?
ఇట్లా. అంతే వివి.
వివి బోల్తే.
అంతే.
ఒకవేళ ఏం వీడియోలు చేస్తావు పెడితే?
చేసినప్పుడు పెడతాను, ఇప్పుడు స్వప్నం.
ఒకవేళ ఛానల్ పెడితే ఏం వీడియోలు చేస్తావు?
మంచి మంచి వీడియోలు చేస్తాను.
అయ్యా ఏంటవి?
నేను చెప్పను.
కుకింగ్ వా, పాటలా, కచేరియా, చేపలవా,
ఏం వీడియోలు అట్లా అట్లా ఏం వీడియోలు చేస్తావు?
అట్లా.
లేకపోతే నువ్వు మీ ఆవిడ గొడవ పెట్టుకున్న వీడియోలు పెడతావా?
గో.
ఇవి పెడతాను బాగా ఎక్కువగా.
సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.